Viswambhara. Megastar Chiranjeevi. కోట్లాది సినిమా అభిమానులకి ఈ పేరు ఒక మాన్య. 4 దశాబ్దాలుగా పైగా తన నటన, డాన్స్ పర్ఫార్మెన్స్ తో ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆయన చిత్రం విడుదలవుతుంది అంటే చాలు ఆ రోజున తెలుగు ప్రజలకి పెద్ద పండుగ అని చెప్పొచ్చు. టికెట్ల కోసం చొక్కాలు చింపుకుంటారు. ఈ క్రమంలో కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో ఆయన తీసిన అంజీ సినిమా వచ్చి ఇప్పటికి 2 దశాబ్దాలైంది. అద్భుతమైన స్క్రీన్ ప్లేతో graphical wonder and fantasy underrated మూవీగా Chiranjeevi కెరీర్లో మంచి ప్రయోగాత్మకమైన చిత్రం అని భావించవచ్చు. ఇప్పటికీ అంజీ సినిమా టీవీలో వేస్తే మంచి రేటింగ్ ఉంటుంది. అంతలా ప్రేక్షకులు ఆదరిస్తారు ఈ సినిమాని. ఈ నేపథ్యంలో మళ్ళీ చాలా కాలం తర్వాత మెగాస్టార్ ఫ్యాంటసీ చిత్రం చేయబోతున్నారన్న సంగతి తెలిసిందే. అదే Viswambhara. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా, young and talented Bimbisara Vasishta దర్శకుడిగా, ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణంలో రానున్న ఈ చిత్రంలో మళ్లీ వింటేజ్ బాస్ ట్రీట్ ఇచ్చే విధంగా ఓ భారీ గ్రాఫికల్ థ్రిల్లర్ గా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. అయితే ఇదివరకే ఈ సినిమా కోసం భారీ సెట్టింగ్స్ ని మేకర్స్ వేసినట్టుగా పలు వార్తలు వస్తున్నాయి. మరి తాజాగా దీనిపై మరింత క్లారిటీ వినిపిస్తోంది. ఈ సినిమా కోసం చిత్ర యూనిట్ ఏకంగా మొత్తం 17 గ్రాండ్ సెట్టింగ్లు వేశారట. వీటిలోని దాదాపు సినిమా పూర్తవుతుందని తెలుస్తోంది. ఇప్పటికే షూటింగ్ చాలా మేర కంప్లీట్ కాగా మిగతా మొత్తం కూడా ఈ జూలై నాటికి పూర్తవుతుందని సమాచారం. అక్కడి నుంచి పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు మెయిన్గా విఎఫ్ఎక్స్ని పూర్తి చేసి వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో ఈ సినిమాని నిలపాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని చిత్రవర్గాల సమాచారం. మరోవైపు బోలాశంకర్ ఫ్లాప్ తర్వాత వస్తున్న ఈ చిత్రంపై భారీ ఆశలు పెట్టుకున్నారు మెగా అభిమానులు.